అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. వాళ్ళ 18th July Thursday international మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ అలాగే మన మార్కెట్స్ మీద ఇంపాక్ట్ చూద్దాం. ఏషియన్ మార్కెట్స్లో ఒక మంచి సెల్లింగ్ మనకు కనబడుతోంది. 0.5% నుంచి ఆల్మోస్ట్ 2% దాకా నష్టాలు మనం చూస్తున్నాం. నికాయ్ 1.8%, కాస్పీ 1.2%, హాంకాంగ్ ఫ్లాట్గా ట్రేడ్ అవుతుంటే షాంఘై 0.5%కి పైగా నష్టాలతో ట్రేడ్ అవుతుంది. అమెరికన్ మార్కెట్స్లో మళ్ళీ ఒక్కసారిగా అలజడి. నాస్డాక్ ఏకంగా 2.5%కి పైగా ఆల్మోస్ట్ 3% మేర నష్టాలు. Nasdaq's worst day since 2022. S&P 500 కూడా 1.5% దాకా నష్టపోగా డౌజోన్స్లో ఒక 0.5% వరకు లాభాలు. మళ్ళీ ఇక జో బైడెన్కి కోవిడ్ పాజిటివ్ వచ్చింది. సో ఆయన లాస్ వెగాస్లో ఏర్పాటు చేసుకున్న స్పీచ్ని క్యాన్సిల్ చేసుకున్నారు. తన ఆరోగ్య పరిస్థితి బాగాలేకపోతే ఇక బ్యాటన్ని అంటే ఇక ప్రెసిడెన్షియల్ రేస్ నుంచి దాదాపుగా తప్పుకునే అవకాశాలు ఉన్నాయి అన్నట్టుగా కూడా ఆయన ఒక వ్యాఖ్యలు చేశారు. దీంతో ఇక ట్రంప్కి దాదాపుగా లైన్ క్లియర్ అయిపోయిందన్న ఇది మనం ఫీల్ చూస్తున్నాము మార్కెట్స్లో కూడా. అప్పుడే నిన్న డొనాల్డ్ ట్రంప్ కొన్ని చేసిన కీలక వ్యాఖ్యలు కూడా నాస్డాక్ పతనం అవడానికి, ఎస్పెషల్లీ గ్లోబల్ చిప్ స్టాక్స్ పతనం అవడానికి కారణమైంది. తైవాన్ లాంటి ఇది డిఫెన్స్ పరంగా తమకు రాయల్టీ చెల్లించాలి అన్నట్టుగా ఆయన చేసిన వ్యాఖ్యలు, అలాగే జో బైడెన్ చేసిన వ్యాఖ్యలు, చిప్ మ్యానుఫ్యాక్చరర్స్ చైనాకి తమ ప్రోడక్ట్స్ని ఎక్స్పోర్ట్ చేయకుండా క్లాంప్ డౌన్ విధిస్తాము అని చెప్పిన మాటలు, ఇవన్నీ కూడా ఒక్కసారిగా మళ్ళీ టెక్నాలజీ రిలేటెడ్ స్టాక్స్లో సెల్లింగ్ రావడానికి కారణమైంది. ఇక డొనాల్డ్ ట్రంప్ వస్తే టెక్నాలజీ రిలేటెడ్ ఇష్యూస్ మీద వాటిలో మనకి ఇంపాక్ట్ ఉంటుంది. నో డౌట్ ఆయన బిజినెస్ మెన్, బట్ ఆయనకున్న వ్యూస్ తనకున్నాయి. సో దాంతో మళ్ళీ మార్కెట్స్లో ఒక్కసారిగా చిన్నపాటి ఇది మనం చూస్తున్నాం. ఇక ఆయిల్ $85 పైన, గోల్డ్లో సడన్ స్పర్ట్ దాదాపు $2,500 దాకా మెల్లగా గోల్డ్ వెళ్ళడం ఇక్కడ మనం చూడవచ్చు. ఈవెన్ సిల్వర్ కూడా $30 పైనే స్థిరంగా ట్రేడ్ అవుతూ వస్తుంది. సో ఇంటర్నేషనల్ మార్కెట్స్లో కూడా మనకు కొద్దిగా యాక్టివిటీ స్టార్ట్ అవుతుంది. కొద్దిగా ఇక్కడ అప్రమత్తంగా ఉండాల్సిన టైం అనడంలో ఎలాంటి సందేహం కూడా లేదు మనకి. సో ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ఉన్న ట్రెండ్ బట్టి చూస్తేనేమో కొద్దిగా మన మార్కెట్స్ కూడా ప్రాఫిట్ బుకింగ్ సినారియో వైపు వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇన్ఫోసిస్ రిజల్ట్స్ ఇవాళ ఉన్నాయి. Havells, LTTS, Mastek, Persistent, Polycab, Shoppers Stop, Tata Communications, Tata Tech results ఇవాళ అనౌన్స్ కాబోతున్నాయి. మొన్న డేటా పరంగా చూస్తేనేమో FIIs 1271 crores worth of స్టాక్స్ని బై చేయగా domestic institutional investors 530 crores worth of స్టాక్స్ని విక్రయించారు. సో ట్రెండ్ అది మనకి.
ఒక మేజర్ మూవ్ ఇక్కడ మనం చూడవచ్చు. SEBI mulls over raising F&O contract value from 5 lakhs to 25 lakhs. అంటే ఇక్కడ నుంచి మీరు ట్రేడ్ చేయాలంటే దాదాపు 25 లక్షల వరకు చేతిలో ఉండాల్సిన పరిస్థితి ఉందా అన్నట్టుగా కూడా ఇక్కడ సెబీ ఆసక్తిని లేదంటే సెబీ ఆలోచన ప్రతిపాదనను చూస్తే మనకు అర్థమవుతుంది. The agenda is preliminary recommendations by an expert committee on derivative segment constituted by the markets regulator. ఇక్కడ ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ని చాలా క్లోజ్గా, చాలా కీన్గా అబ్జర్వ్ చేస్తూ రీటైలర్స్ని దాదాపుగా దూరం చేయాలి, రీటైలర్స్ మెజారిటీ 95% పైగా నష్టపోతున్నారు అని చెప్పి సెబీ పదే పదే చెప్తున్న తరుణంలో ఇప్పుడు ఈ కాంట్రాక్ట్ వాల్యూస్ని, F&O contract వాల్యూస్ని 25 లక్షలకి పెంచితే ఇక దాదాపుగా trading అనేది పూర్తి స్థాయిలో ఆగిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. దీని ఎఫెక్ట్ ఎక్స్చేంజ్ల మీద, అలాగే ట్రేడ్ అంటే ఎవరైతే మార్కెట్ పార్టిసిపెంట్స్ ఉంటారో వాళ్ళ మీద కూడా ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంది. కాబట్టి సెబీ దీన్ని ఏ విధంగా దృష్టిలోకి తీసుకొస్తుంది ఏంటన్నది కూడా ఇక్కడ మనం ప్రధానంగా గమనించాల్సిన అవసరం అయితే ఉంది. సో మొత్తానికి trading are traders విషయంలో చాలా మేజర్ అప్డేట్స్ రాబోతున్నాయి సెబీ నుంచి. సో మీ కామెంట్స్ ఏంటి? సో 25 లక్షలు మనకి ట్రేడ్ పెడితే ఇక trading చేసే అవకాశం ఉందా లేదా, మీ వ్యూస్ ఏంటి కూడా మీరు షేర్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో that retailers నిజంగా ఏం ఫీల్ అవుతున్నారు అనేది ఒక సెన్స్ మనకు అర్థమవుతుంది. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో 32,699 crores and raising India Inc back with overseas bonds, reduced hedging cost update for high yield bonds help big dollar borrowing in 2024. So అది బాండ్స్కి సంబంధించిన అప్డేట్. ఇక కర్ణాటకలో కోటా ఇండస్ట్రీలో ప్రైవేట్లో కూడా కోటా తీసుకురావాలని చెప్పి కర్ణాటక చేసిన ఆలోచన, దాని మీద విపరీతంగా వచ్చిన విమర్శలు, ఇవన్నీ కూడా తర్వాత తర్వాత పరిణామాలు. Slow down at Kota factory as coaching institutes mushroom closer home. So అది ఫస్ట్ పేజ్లో. Laurus Labs, స్ట్రైడ్స్ ఫార్మా వీటిని జూలై 18 trading కోసం ఇచ్చారు బిజినెస్ స్టాండర్డ్లో. సో పూర్తి ట్రేడర్స్ కోసం మాత్రమే, స్టాప్ లాసులు ఖచ్చితంగా పెట్టుకోండి. సో మన ఆర్పీ గారు రెగ్యులర్గా తను తను వీడియోస్లో చెప్తున్నారు, అవి మెజారిటీ బాగా వర్కౌట్ అవుతున్నాయి. ఇవి కాకుండా జస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే. Strides Pharma target 1045, stop loss 870. Laurus Labs 495 and 530 almost target with stop loss of 430. So short term కోసం మాత్రమే ఇవి. హెచ్డిఎఫ్సి సెక్యూరిటీస్ వాళ్ళు చెప్తున్న ట్రేడ్ ఐడియాస్ ఇవి. Heat wave set consumer durables sales on fire in Q1. So మొదటి క్వార్టర్లో ఈ consumer durables and white good companies అత్యద్భుతమైన లాభాల్ని అనౌన్స్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే మెజారిటీ ఆఫ్ the companies అన్నిటికీ కూడా ఈ హీట్ వేవ్ అనేది బాగా కలిసి వచ్చింది. ఎక్స్పెక్టేషన్స్ పరంగా మనం ఇక్కడ చూస్తే year on year EBITDA almost 53% మేర, ప్రాఫిట్లో ఒక 75% మేర అప్సైడ్ ఉండవచ్చు బ్లూ స్టార్క్ అనేది కూడా ఒక అంచనా ఇయర్ ఆన్ ఇయర్తో పోలిస్తే. అండ్ Voltas almost 81% మేర, Havells almost 40%, Dixon 58, Amber 55% మేర అప్సైడ్ పొటెన్షియల్ సేల్స్ పరంగా, అంటే ప్రాఫిట్ ఆఫ్టర్ ట్యాక్స్ పరంగా ఉండే ఛాన్సెస్ ఉన్నాయనేది కూడా ఒక అంచనాగా చూడాలి. ఇక్కడ మనం హెచ్డిఎఫ్సి లైఫ్ లోయర్ లెవెల్స్ నుంచి 20% మేర పెరిగింది. మోతిలాల్ ఓస్వాల్ దీనికి బై రికమెండేషన్ ఇస్తుంది. Asian Paints ప్రాఫిట్ 25% మేర తగ్గాయి మొదటి క్వార్టర్లో. ఈ కొత్త ఈ ఆదిత్య బిర్లా వాళ్ళది వస్తున్న ఓపస్ అనేది చాలా రెవల్యూషనరీ చేంజ్ మార్కెట్లో తీసుకురాబోతుందని చెప్పి పెయింట్ ఇండస్ట్రీలో చాలా చర్చలు జరుగుతున్నాయి. సో చూడాలి, Asian Paints మెల్లగా ఇదే క్రమంలో తన పట్టును కోల్పోతూ ఉంటే చాలా ఇబ్బంది కూడా పడాల్సి ఉంటుంది. So Asian Paints long term నుంచి హోల్డ్ చేస్తున్న వాళ్ళు ఇంకొక 1-2 క్వార్టర్స్ చూసి మనం మన నిర్ణయాలు తీసుకోవచ్చు. Swiggy Zomato may hike platform fee further says restaurants. So మెల్లగా అడుగుపెట్టి రూపాయి, 2 రూపాయలు, 3, 6 ఇట్లా ప్రైజులను పెంచుకుంటూ ప్లాట్ఫామ్ ఫీజుని పెంచుకుంటూ వస్తున్నారు. ఇది మరింతగా పెరిగే అవకాశం. ఇది ఒక్కటే వీళ్ళ రెవెన్యూ కాదు, రెస్టారెంట్స్ నుంచి 25%, 25 నుంచి 35% దాకా డబ్బులు తీసుకుంటారు. ఇవి కాకుండా రెస్టారెంట్స్తో పోలిస్తే ప్రైజెస్ చాలా అధికంగా ఉంటాయి. అండ్ వీటితో క్లౌడ్ రెస్టారెంట్స్తో, క్లౌడ్ కిచెన్స్తో టైఅప్ పెట్టుకొని వాళ్ళ నుంచి కూడా ఫీజులు చాలా అధికంగా అయితే ఉన్నాయి. మొత్తానికి జనాలకు ఒకసారి అలవాటు చేసి బద్దకిష్లుగా తయారు చేసిన తర్వాత ఇక పిండుకునే ప్రయత్నం చేస్తున్నాయి. ఇక స్విగ్గీ, జొమాటో లాంటివి ఆర్డర్ ఆఫ్ the day, వాటి మీద మనం పూర్తిగా డిపెండ్ అయి ఉన్నాం కాబట్టి సో వీటి ప్రాఫిటబిలిటీ కూడా పెరుగుతూనే ఉంటుంది. బట్ మేరీకోమ్ సినిమాలో అనుకుంటా, ప్రియాంక చోప్రా ఒక సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, ఆఖిర్ ఇత్నా భీ మత్ డరావ్ ఆఖిర్ డర్రీ బాగ్ జాయి అని. అంటే మరీ ఎక్కువగా కూడా భయపెట్టకండి, అసలు భయం అనేది పూర్తిగా వెళ్ళిపోతుంది అన్నట్టుగా. ఇక మరీ అధికంగా ఫీజులు పెట్టేసి అధికంగా చేస్తే మళ్ళీ ఇండియన్స్, ఎందుకంటే బార్గెనింగ్ నేచర్ ఎక్కువ ఉంటుంది, ఇండియన్స్ని టూ మచ్ ఆఫ్ డిపెండెన్సీ దగ్గర తీసుకెళ్ళినా కూడా ఒక్కసారిగా కూడా పూర్తిగా మారిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. సో అందువల్ల ఎక్కడ ఆపాలో, ఎక్కడ వరకు పిండుకోవాలో అంతవరకే పిండుకొని అంతకంటే ఎక్కువ చేస్తే మాత్రం <clears throat> ఇబ్బంది పడే ప్రమాదం కూడా ఉంటుంది. సో అందువల్ల జొమాటో లాంటి వాటిలో మొన్నే మోతిలాల్ ఓస్వాల్ లాంటివి గట్టి ప్రాఫిట్ బుకింగ్ కూడా చేసుకున్నాయి. సో ఇప్పుడిప్పుడు ఫ్రెష్గా జొమాటో లాంటి వాటిలో భారీ ఎత్తున పెట్టుబడులు పెట్టడం అనేది కూడా కొద్దిగా రిస్కీగా కనిపిస్తుంది, ఎందుకంటే ahead of its valuation stocks పెరిగిన తర్వాత. ఇక టాప్ డివిడెంట్ స్టాక్స్ని వీళ్ళు ఇక్కడ రికమెండ్ చేస్తున్నారు బిజినెస్ స్టాండర్డ్లో. అందులో గ్రేట్ ఈస్టర్న్ షిప్పింగ్ కార్పొరేషన్ ఒకటి డివిడెంట్ 26% దాకా ఉంది. 3 year CAGR కూడా చాలా స్ట్రాంగ్ గ్రోత్ ఇక్కడ మనం చూస్తున్నాము.
57-58% దాకా డివిడెంట్ ఉంది. అలాగే Castrol India almost 10 to 11% దాకా డివిడెంట్ ఉంది లాస్ట్ 3 ఇయర్స్ పరంగా. యూటీఐ ఏఎంసీ దాదాపు 40% దాకా డివిడెంట్ ఉంది. నెక్స్ట్ దాదాపు 115% దాకా కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. కోల్ ఇండియా 16-17% దాకా డివిడెంట్ ఉంది. హీరో మోటోకార్ప్ దాదాపు 10% దాకా డివిడెంట్ ఉంది. Nippon Life AMC almost 29% దాకా, అక్జో నోబెల్ ఆల్మోస్ట్ 14-15% దాకా, ఐటీసీ దాదాపు 9%, ONGC 50%, HCL Tech 73%. ఇలా డివిడెండ్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం గ్రోత్ కూడా చూస్తున్నాము. సో డివిడెంట్ ఈల్డ్ బేస్ చేసుకుని డివిడెంట్ ఒక్కటే ప్రామాణికంగా అనుకుంటున్న వాళ్ళకి ఇలాంటి స్టాక్స్ని కన్సిడర్ చేసుకోవచ్చు. అయితే డివిడెంట్ ఒక్కటే మేజర్గా కన్సిడర్ చేసుకున్నప్పుడు స్టాక్ వాల్యూ పడినప్పుడు కూడా కొద్దిగా ఇంపాక్ట్ అవుతుంది. మనకు వచ్చే డివిడెంట్ సంగతి పక్కన పెడితే స్టాక్ మన క్యాపిటల్ అప్రిసియేషన్ కాకపోగా క్యాపిటల్ డిప్రిసియేషన్ అవుతే కూడా కొద్దిగా ఇబ్బంది ఉంటుంది. బట్ మెజారిటీ ఇక్కడ ఇచ్చిన స్టాక్స్ అన్నీ కూడా కొద్దిగా డివిడెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకు మెజారిటీ బాగానే ఉంటూ పెద్దగా వీటిలో ప్రైస్ ఫ్లక్చుయేషన్ కూడా తక్కువ ఉండే స్టాక్స్. బట్ ఓఎన్జీసీ లాంటివి విపరీతంగా పెరిగాయి అహెడ్ ఆఫ్ ఇట్స్ వాల్యుయేషన్. వీటిని కొద్దిగా జాగ్రత్తగా గమనించుకోవడం మంచిది. నజారాకి 1120 కోట్ల రూపాయల GST tax demand notice వచ్చింది. DLF expand housing commercial property business. ఇక్కడ రెసిడెన్షియల్ కమర్షియల్తో పాటు రెసిడెన్షియల్ అండ్ కమర్షియల్లో కూడా మరింత వేగంగా విస్తరించడానికి కంపెనీ సమాయత్తం అవుతుంది. జెన్సార్ బ్రిడ్జ్ వ్యూ లైఫ్ సైన్సెస్ కంపెనీని అక్వైర్ చేసింది. At 750K 7,50,000 orders July 15th రోజున హైయెస్ట్ ఆర్డర్ వాల్యూమ్ తెచ్చుకుంది జెప్టో. సో క్విక్ కామర్స్లో జెప్టో కూడా దూసుకుపోతుంది. ఇలా చాలా అంశాలు మనం హైదరాబాద్ జరిగే వర్క్షాప్లో కేవలం 2 రోజుల సమయం మాత్రమే మనకు గడువు మిగిలి ఉంది. పరిమిత సంఖ్యలో సీట్లు ఉన్నాయి. చాలా వేగంగా రిజిస్ట్రేషన్స్ మీరు పూర్తి చేసుకుంటే మాకు కూడా ఏర్పాట్లలో ఇబ్బందులు ఉండవు. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో ManKind vies with EQT ADIA to acquire BSV. So Bharat Serums అన్న కంపెనీని 14,000 కోట్ల రూపాయలు కొనుగోలు చేయడానికి ఈక్యూటీ అలాగే అబుదాబి investment అథారిటీతో ManKind ఫార్మా చర్చలు జరుపుతుందన్న కూడా ఒక వార్త చూడొచ్చు. TDP seeking grant for backward areas. So Amaravati పోలవరానికి భారీ ఎత్తున నిధులు తీసుకురావాలి, భారీ ఎత్తున నిధులు ఇవ్వాలి అని చెప్పి చంద్రబాబు గారు 2 రోజులుగా ఢిల్లీలో మకాం వేసి గట్టిగా పట్టుబడుతున్నారు. ఒకవేళ ఏదైనా ఈ బడ్జెట్లో ప్రతిపాదన, బడ్జెట్లో ఏదైనా ప్రకటన వస్తే దానికి సంబంధించిన స్టాక్స్లో కూడా మనం కొద్దిగా మొమెంటం చూడవచ్చు. LT Mindtree profit సీక్వెన్షియల్గా 3.1% మేర పెరిగింది. Bira B9 2026లో మార్కెట్లోకి హిట్ కావాలని చెప్పి ప్రయత్నాలు చేస్తుంది, మార్కెట్స్లోకి రావాలని చెప్పి. రెవెన్యూస్ 825 కోట్ల రూపాయల రెవెన్యూస్ ఉన్నాయి. లాస్ 445 క్రోర్స్ ఆఫ్ లాస్ని ప్రకటించింది. Because expansion అనుకోవచ్చు, రకరకాల మార్కెటింగ్ ఎక్స్పెన్సెస్ ఇవన్నీ కూడా బీరాకైతే ఉన్నాయి. బట్ గ్రోత్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా స్ట్రాంగ్గా గ్రో అవుతోంది. డిఫెన్స్ మినిస్ట్రీ ఇదొక మరొక మేజర్ వార్త. డిఫెన్స్ మినిస్ట్రీ దాదాపు 70,000 కోట్ల రూపాయల ఫ్రిగేట్స్ ఆర్డర్ని తయారు చేయబోతోంది, సిద్ధం చేసుకోబోతోంది. ఇండియాని లాజిస్టిక్ పరంగా డెవలప్ చేస్తుంటున్న తరుణంలో మనకి స్టెల్త్ ఫ్రిగేట్స్ అంటే అవసరాన్ని బట్టి సముద్రంలో కూడా తీర ప్రాంతాల్లో కూడా పోరాడేందుకు సిద్ధంగా ఉన్న సామగ్రిని, యుద్ధ నౌకలను సిద్ధం చేస్తోంది. BrahMos cruise, anti submarine weapons, electronic warfare సిస్టమ్స్ని ఇండిజినస్గా భారతీయ టెక్నాలజీ తయారు చేసిన వాటిని సిద్ధం చేసేందుకు ప్రయత్నం చేస్తోంది. సో ఇందులో భాగంగా దాదాపు 70,000 కోట్ల రూపాయల క్లాసిఫైడ్ ఆర్డర్స్ అంటారు. ఇవి కేవలం వాటికి మాత్రమే, ప్రభుత్వ రంగ చెందిన కంపెనీస్కి మాత్రమే వస్తాయి classified orders, full length projects. తర్వాత దాన్ని సబ్ కాంట్రాక్ట్స్ని, చిన్న చిన్న కాంట్రాక్ట్స్ని తర్వాత తర్వాత ఈ కంపెనీస్ నుంచి MDL, GRSE నుంచి వస్తాయి. అలా ఈ 70,000 కోట్ల రూపాయల ఆర్డర్స్ అందుకునే సత్తా అవకాశం ఉన్న స్టాక్స్లో MDL ఒకటి, మెజగాన్ డాక్, అలాగే గార్డెన్ రీచ్ షిప్ బిల్డర్స్ ఉండే అవకాశం ఉంది. సో ఈ టూ స్టాక్స్ కూడా ఇక్కడ నుంచి ఒక ర్యాంప్ అప్, టూ స్టాక్స్ కూడా ఒక విపరీతమైన అప్సైడ్ ఇది ఉండే ఉంది. బట్ అఫీషియల్గా మినిస్ట్రీ నుంచి వాటి నుంచి మనకు సమాచారం అయితే రావాలి. బట్ ఈలోపే ఈ స్టాక్స్ అయితే బాగా పెరుగుతూ ఉన్నాయి. సో కొద్దిగా ఈ స్టాక్స్ కూడా రాడార్లో పెట్టుకోండి. సో ఇవి ప్రధానమైన వార్తలు. Thank you so much. Have a great day.